హాయ్ అండి, welcome to Lucky World. అమీర్పేట్లో వాల్యూ జోన్ ఇవాళ గ్రాండ్ ఓపెనింగ్తో ప్రారంభమైంది. ఓపెనింగ్ సందర్భంగా లిటిల్ హార్ట్స్ మూవీ టీం వచ్చి ఈ ఈవెంట్ను మరింత స్పెషల్గా మార్చారు. ఇక్కడ స్పెషల్ ఆఫర్స్ ఏమున్నాయంటే డ్రెస్సెస్, చీరలు అన్నీ తక్కువ ధరలో లభిస్తున్నాయి. ట్రెండీ వెస్ట్రన్ వేర్ నుండి ట్రెడిషనల్ చీరల వరకు అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ. ఫుడ్ ఐటమ్స్పై buy one get one free offer కూడా ఉంది. స్నాక్స్, బిస్కెట్స్, చాక్లెట్స్, డ్రింక్స్ అన్నిటి మీద బంపర్ బంపర్ డీల్స్ అయితే ఉన్నాయి. అంతేకాదు, డైలీ యూజ్ వస్తువులు, హోమ్ డెకర్, కిచెన్ ఐటమ్స్ కూడా తక్కువ ధరలకే అందుబాటులో ఉన్నాయి. అమీర్పేట్ దగ్గర ఉన్న వారికి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. త్వరగా రండి, మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీని కూడా తీసుకురండి. ఈ ఆఫర్స్ మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇవి limited time offers. Value mart మీకు వాల్యూ ఇస్తుంది. మీరు చేసేది స్మార్ట్ షాపింగ్. ఇవే మీ లక్కీ డేస్. షాపింగ్ మొదలు.